హలో అండి, welcome back to my channel. ఇవాళ అయితే నేను కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలో చూపించబోతున్నాను. చూడండి, ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్ అండి. సో ఫస్ట్ లైనింగ్ అనేది కట్ చేసుకుందాం. వర్క్ వచ్చేసి ఈ విధంగా ఉందండి, కంప్యూటర్ వర్క్. ఇవి hands, elbow length hands, front back necks అవి. సో ఇప్పుడు మనకి కస్టమర్ కొలత బ్లౌజ్ ఇచ్చారండి. కొలత బ్లౌజ్ నుండి మనం మెజర్ ఏ విధంగా తీసుకోవాలి అని చెప్పేసి చూపిస్తున్నాను చూడండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మనం పొడవు తీసుకుంటున్నాం. పొడవు ఇక్కడ 14 ఇంచెస్ ఉంటే 15 ఇంచెస్ మార్కింగ్ అనేది పెట్టేసుకున్నాను. చూడండి, ఎప్పుడైనా కూడా మనకు ఎంత లెంత్ వచ్చిందో మెజర్ చేస్తే దానికి 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, పైన ఒక హాఫ్ ఇంచ్, కింద ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం మనకు బ్లౌజ్ రెడీ అయ్యేటప్పటికి ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది 14 ఇంచెస్. సో ఇప్పుడు బ్లౌజ్ ఇది చిన్న సైజ్ బ్లౌజా పెద్ద సైజ్ బ్లౌజా అనేది మనం నడుము లూజు మెజర్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఇక్కడ చెస్ట్ లూజు, నడుము లూజు రెండు తీసుకుంటున్నాము. నడుము లూజు వచ్చేసి 30 ఇంచెస్ ఉందండి. సో ఇక్కడ మనం చెస్ట్ లూజ్ ఈ విధంగా కూడా తీసుకోవచ్చు. ఎలా అంటే చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి నెక్ కింద ఈ విధంగా ఎంత వచ్చిందో ఇటు సైడ్ కూడా అంతే మెజర్ ఆ విధంగా ఇలా ఇలా పెట్టేసుకొని ఇక్కడ వరకు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి కూడా మెజర్ తీసుకోవచ్చు. ఇక్కడ మనం ఆ మూడు మార్కింగ్లు, మూడు అంటే ఇప్పుడు మధ్యలోకి ఫోల్డ్ చేసాం కదా ఈ విధంగా, ఇక్కడ నెక్ ఎక్కడికైతే ఈ విధంగా స్టార్ట్ అయిందో అక్కడ నుండి మనం మార్కింగ్ చేసిన వరకు నెక్ కింది నుండి మన బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఆ లెంత్ ఇటు సైడ్ అటు సైడ్ మార్కింగ్ పెట్టేసుకొని అక్కడికి కూడా ఈ విధంగా మెజర్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్రంట్ హుక్స్ దగ్గరికి ఎప్పుడైనా మార్కింగ్ మెజర్ అనేది చేసుకుంటాను. ఇప్పుడు మనకి 35 ఇంచెస్ ఉంది చెస్ట్. సో నడుం లూజ్ అనేది 30 ఇంచులు ఉంది. నేనైతే చంక డౌన్ అనేది 6 ఇంచులు పెట్టేశాను. షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు పెట్టేసుకున్నాను. ఇక్కడ ఒక 1.5 ఇంచ్కి కార్నర్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నడుం లూజు 30 కంటే ఎక్కువగా ఉన్నాయి పెద్ద సైజ్ బ్లౌజులు అండి. 30 కంటే తక్కువగా ఉంటే చిన్న సైజ్ బ్లౌజులు అంటారు. సో ఇప్పుడు మనం చెస్ట్ లూజు తీసుకున్నాం కదా, అదే చెస్ట్ లూజుని ఈ విధంగా ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర మార్కింగ్ పెట్టేశాను. కింద నడుం లూజు కూడా ఇలా మార్కింగ్ పెట్టేసుకొని 2 ఇంచుల మార్జిన్ అయితే ఈ విధంగా తీసేసుకున్నాను.
ఆమ్ రౌండ్ కింద చెస్ట్ లూజ్ తీసుకున్నాం. ఇక్కడ నడుం లూజు చూడండి. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు, నెక్ విడ్త్ 2.5 ఇంచులు, షోల్డర్ 3 ఇంచులు, మొత్తం షోల్డర్ 5.5 అంటే మనకు 11 ఇంచులు షోల్డర్. సో ఈ విధంగా బ్యాక్ పార్ట్ నెక్ అనేది మెజర్ చేసుకోవాలి. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ మార్జిన్ వదిలిపెట్టాం కదా ఇక్కడ ఖర్చు కోసం, అక్కడ నుండి ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇలా చూసుకున్నా సరిపోతుంది. లేదు అంటే మామూలుగా మనం టేప్తో కూడా తీసుకోవచ్చు. ఇలా 10.5 వచ్చింది. 10.5కి ఈ విధంగా ఒక మార్కింగ్ గీసుకొని బాక్స్ షేప్ అయితే డ్రా చేసుకున్నాం. ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి మనకు వర్క్ కూడా ఎంతవరకు వచ్చిందని మెజర్ చేసుకోవాలి ఫస్ట్, ముందే కట్ చేసేయకూడదు. సో మనకి ఎగ్జాక్ట్గానే ఉంది 10.5 ఇంచెస్. ఇప్పుడు నేను నెక్ ఏం కట్ చేయట్లేదండి, మనం మెయిన్ క్లాత్ మీద వర్క్ బ్లౌజ్ మీద వేసి తర్వాత కట్ చేసుకోవచ్చు. నెక్ ఎప్పుడు కానీ ఫస్టే కట్ చేయకూడదు వర్క్ బ్లౌజ్ది, ఎందుకంటే ఒక్కొక్కసారి వెడల్పు ఎక్కువగా అవుతాయి వర్క్స్, కొంచెం వెడల్పు తక్కువగా అవుతాయి. అందుకోసం మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడే నెక్ అనేది కట్ చేసుకుంటే బెటర్ అండి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇక్కడ ఒక టిప్ అండి, ఇక్కడ మనకి సైడ్ జాయింట్స్ దగ్గర హెచ్చు తగ్గులు వస్తాయి కదా, అది రాకుండా ఉండడానికి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసివేయాలి. సో ఇప్పుడు ఇక్కడ నుండి భుజం కుట్టు మధ్యలోకి ఫోల్డ్ చేసిన ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ డాట్స్ అన్నమాట. ఆ ఫోల్డింగ్ని మన మార్జిన్ లైన్ వరకు ఫోల్డ్ చేసుకుంటే మనకి బ్యాక్ డాట్ అనేది మార్కింగ్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇటు సైడ్ హ్యాండ్స్ కోసం నేను ఈ విధంగా 2 లేయర్స్ వెనక్కి ఎందుకు జరిపి పెట్టుకున్నానంటే అతుకులు అనేది ఒకవైపు పడడానికి. ఇప్పుడు ఈ ఎంతవరకు జరపాలి అంటే కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఆమ్ రౌండ్ అనేది, ఆమ్ రౌండ్ ఈ విధంగా ఇక్కడ నుండి చెక్ చేసుకోవాలి. మనకి ఎంత వచ్చింది, 10.5 ఇంచెస్ వచ్చింది. అందులో నుండి ఒక 1 ఇంచ్ తగ్గించుకోవాలి. యాక్చువల్గా మన ఆమ్ రౌండ్ వచ్చేసి చూడండి, ఇక్కడ ఖర్చులు వదిలిపెట్టేసి చూసుకుంటే ఎగ్జాక్ట్గా వచ్చేసింది 8 ఇంచెస్. కానీ మనం ఇప్పుడు ఇక్కడ నుండి మెజర్ చేస్తున్నాం, మొత్తం టోటల్గా 10.5 ఇంచెస్ వచ్చింది. సో దాని నుండి ఒక 1 ఇంచ్ తగ్గించుకుంటే మనకి విడత అనేది వస్తుంది. సో ఇప్పుడు 10.5 ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసేస్తున్నానండి. 9.5 ఉంది.
కొలత బ్లౌజ్లో 10.5 పెట్టేసుకున్నాను, ఎందుకంటే అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం. తర్వాత లూజ్ వచ్చేసి 5.5 ఇంచులు పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకు పొడవు వచ్చింది, లూజ్ వచ్చింది. ఇప్పుడు చంక డౌన్ కోసం ఇది ఎల్బో లెంత్ హ్యాండ్స్ కాబట్టి 3.5 ఇంచెస్కి డౌన్ అనేది తీసుకున్నాను, హ్యాండ్ డౌను. సో ఇప్పుడు మనకి ఆర్మ్ రౌండ్ ఎంత ఉంది, 8 ఇంచెస్. సో ఇక్కడ నుండి 8 ఇంచెస్కి ఒక మార్కింగ్ ప్లస్ 2 ఇంచెస్ మార్జిన్కి ఒక మార్కింగ్ ఇలా. తర్వాత ఇక్కడ కూడా 2 ఇంచెస్ లూజు, తర్వాత 2 ఇంచుల మార్జిన్. ఈ విధంగా స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్ ఎందుకు తీసుకున్నామంటే బ్యాక్ పార్ట్లో కూడా అంతే తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడ ఒక 2 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ నుండి కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ మధ్యలోకి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ చేసుకొని ఈ విధంగానైనా కట్ చేసుకోవచ్చు, డ్రా చేసుకోవచ్చు. ఇలా హ్యాండ్ కర్వ్ షేప్ అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ అతుకొస్తుందండి చూడండి, ఒక్క సైడ్ మాత్రమే అతుకొస్తుంది, అందుకోసమని అలా ఫోల్డింగ్ అనేది వెనక్కి జరిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం మన వైపుకి ఫోల్డింగ్ ఓపెన్స్ అనేవి మన వైపుకు ఉండే విధంగా వేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా డ్రా చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఈ విధంగా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, అండ్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ నుండి 2 ఇంచెస్ అనేది తీసివేయాలండి ఫ్రంట్ పార్ట్ కోసం. ఏ బ్లౌజ్కైనా కూడా 2 ఇంచులు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాం చూడండి. మిగతా అంతా డ్రా చేసుకుంటూ రావాలి. కానీ ఇక్కడ కింది వైపు మాత్రం 2 ఇంచులు తీసేసి అక్కడ వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక ఒక రన్నర్ తీసుకొని ఈ విధంగా మనం డ్రా చేసుకున్నట్లయితే కింద అచ్చులాగా పడుతుంది. దాని వెంబడే మనం ఈ విధంగా స్కేల్తో ఆ అచ్చు వెంబడి ఈ విధంగా డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ చంకలోతు కూడా తీసుకోవాలి. ప్లస్ ఇక్కడ నెక్, ఫ్రంట్ నెక్ మనం ఇక్కడ వర్క్ ఎంతవరకు వచ్చింది అనేది చూసి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఇక్కడ మనకి 6.5 ఉంది. సో 6.5 వరకు ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకొని బాక్స్ షేప్ డ్రా చేసుకొని ఇందులోనే కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చంకలోతు ఒక 3/4 ఇంచ్ ఇక్కడ చంకలోతు అనేది తీసేసుకోవాలి. ఫ్రంట్ పార్టే మెయిన్ అండి, కొంచెం శ్రద్ధగా చూడండి, వినండి, ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు కొలుచుకోవాలి. ఇట్లా కొలత బ్లౌజ్తో కొలుచుకోవచ్చు, లేదంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఒక మార్కింగ్ చేసి ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా పెద్ద సైజ్ బ్లౌజ్లకి 1 ఇంచ్ తీసుకోవాలి. ప్లస్ ఇక్కడ స్టార్టింగ్ నుండి 2.5 ఇంచులు పైనకి ఒక 1 ఇంచు, ఇక్కడ 2.5 ఇంచులు ప్లస్ 2.5 ఇంచులు తీసుకోవాలి డాట్ కోసం. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి ఇక్కడ ఎందుకు తీసుకుంటున్నానంటే ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఎక్కువ రాకుండా ఉండడానికి కోసం ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాం. ఆమ్ రౌండ్ దగ్గర అంతే ఉండాలి, కిందికి వచ్చేసరికి పెరగాలి. ఇక్కడ నుండి ఇక్కడికి ఒక కర్వ్ షేప్ డ్రా చేసుకొని ఇక్కడ నుండి చూడండి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు డాట్ వెడల్పు 2.5 ఉంది కదా, ఆ మధ్యలోకి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ చేసుకొని ఈ విధంగా 2.5 ఇంచుల పొడవు, ఇది మెయిన్ డాట్, దీన్ని ఈ విధంగా ట్రయాంగిల్ లాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఒక 2 ఇంచులు పైకి తీసుకొని ఇక్కడ కూడా డాట్ పొడవు 2.5 ఇంచులు ప్లస్ ఈ రెండింటి మధ్యలో విడత ఎంత ఉందో ఇంకో డాట్కి కూడా థర్డ్ డాట్కి కూడా అంతే ఉండాలి. సో ఇక్కడ నుండి మన కరువు ఆమ్ రౌండ్ ఉంటుంది కదా, అక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ సైడ్కి ఇలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి ట్రయాంగిల్ మోడల్ అయితే ఇలా రావాలండి, షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు నేను రౌండ్ నెక్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకుందాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ అనే కాదు, ఏ బ్లౌజ్ ఏ సైజ్ బ్లౌజ్ అయినా కూడా నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ మధ్య ఛానల్లో వీడియోస్ పెట్టడానికి టైం ఉండట్లేదండి, కాకపోతే ఇంకా ట్రై చేస్తున్నాను పెట్టడానికి. ప్రతి ఒక్క బ్లౌజ్ వీడియో తీయాలంటే చాలా కష్టం అవుతుంది. అసలు నెంబర్ ఆఫ్ బ్లౌజెస్ కుడతామని పెట్టడానికి వీడియో ఎడిటింగ్ చేయడానికి టైం ఉండట్లేదు. సో ఇక్కడ మనం ఇవి షేప్ బెల్ట్లు అండి, మిగిలిన క్లాత్ నుండి షేప్ బెల్ట్లు అనేది ఇంతకుముందు నేను చాలా వీడియోస్లో చూపించాను. ఇక్కడ ఇటువైపు 3.5, ఇటువైపు 2 ఇంచెస్, 2.5 ఇంచెస్ తీసుకొని ఆ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ మిగిలిన క్లాత్ నుండి నేను కోరంచులు అనేది కట్ చేసుకున్నాను నడుం బెల్ట్ కోసం. తర్వాత ఇప్పుడు ఈ మిగిలిన పీసెస్ నుండి ఈ విధంగా మనకి అతకొస్తుందని చెప్పాము కదా హ్యాండ్స్కి, ఇలా తీసేసుకోవాలి. ఇక్కడ కూడా సరిపోవట్లేదు, నేను ఇక్కడ నుండి తీసుకుంటున్నాను చూడండి. ఇక్కడ పెట్టేసుకొని ఇలా మనకి హ్యాండ్కి ఒకవైపు మాత్రమే వస్తుంది. సో ఈ విధంగా ఇలా జాయింట్ పీస్ అనేది కట్ చేసుకున్నాం. తర్వాత ఇప్పుడు వీటికి నెక్ పీస్లు అనేది ఏం అవసరం లేదండి, డైరెక్ట్ నేను అది స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. తర్వాత ఇంకో షేప్ బెల్ట్లు కూడా కావాలి చూడండి. ఇక్కడ కొంచెం తగ్గింది, కొంచెం అతుకు జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసి కట్ చేసుకుందాం ఇవి.
వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని చిన్న చిన్న పాయింట్స్ ఉన్నాయి, ఏమైనా మిస్ అవ్వకుండా ఉంటాయి. స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. మీకు ఇందులో కూడా ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి ఎక్కడైనా అర్థం కాకపోతే కామెంట్స్లో నాకు పోస్ట్ చేయండి. ఇప్పుడు ఈ వర్క్ బ్లౌజ్ పీస్ని మనం ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. మనం ఇంతకుముందు కట్ చేసుకున్న లైనింగ్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని ఇలా బ్యాక్ నెక్ సరిగ్గా ఉందా లేదా అనేది ఈ విధంగా చూసుకొని, మనకి ఫోల్డింగే మెయిన్ ఇంపార్టెంట్ వర్క్ బ్లౌజ్లో, మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ. సో ఇక్కడ మిడిల్కి ఫోల్డ్ చేసుకొని ఇలా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ సెట్ చేసుకోవాలి మనకు నెక్ ఎంతవరకు వచ్చింది, పైన షోల్డర్ దగ్గర ఏమైనా వర్క్ కట్ అవుతుందా అనేది ఈ విధంగా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ లీవ్ చేసుకొని పైన, ఎందుకంటే కుట్ల కోసం అక్కడ కుట్ల లోపలికి వెళ్ళిపోతుంది కదా, ప్లెయినే పెట్టేసేయాలి, అక్కడ వర్క్ కట్ చేయకూడదు. సో ఈ విధంగా సెట్ చేసుకొని ఇలా కట్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ కంప్లీట్ అయిపోతుంది. నేను నెక్ అనేది ఇప్పుడు ఏం కట్ చేయట్లేదండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను అది ఏ విధంగా స్టిచ్ చేయాలో కట్ చేయకుండా. కట్ చేసి కూడా స్టిచ్ చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం విడత అనేది వర్క్ బ్లౌజ్లకు కొంచెం ఎక్కువగా పెడతారు, అదేంటి అని ఇట్లా కొంచెం విడత అనేది షోల్డర్ నెక్ విడత అనేది ఎక్కువగా ఉంటుంది. సో దాన్ని ఎలా సెట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలని స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఇది అంత ఎక్కువ విడత ఏం రాలేదు, కొన్ని బ్లౌజెస్ అయితే మరీ విడత ఎక్కువగా వస్తాయి నెక్ పోర్షన్. సో ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేస్తున్నాను, కానీ ఇప్పుడు ఏం కట్ చేయట్లేదు నెక్. ఇప్పుడు హ్యాండ్స్ని ఈ విధంగా రెండు హ్యాండ్స్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని కింద ఒక హాఫ్ ఇంచ్ లీవ్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా చిన్న జాయింట్ అనేది పడుతుంది. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం ఈ విధంగా సెట్ చేసుకోవాలి మనం. నెక్ వర్క్ పక్క నుండి ఒక పావు ఇంచు ఖర్చు వదిలిపెట్టేసి ఇలా కట్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe my channel.